అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో యువజన విభాగం ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్, అనకాపల్లి వైసీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ఏపీలో పేదలకు మెరుగైన వైద్యం అందివ్వాలనే సంకల్పంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన మెడికల్ కాలేజీలను నేడు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని తెలిపారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలను చంద్రబాబు ప్రభుత్వం పార్టీల్లో పెద్దలకు కట్టబెట్టాలని చూస్తుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో పూర్తయిన 5 మెడికల్ కాలేజీల్లో ఇప్పటికే విద్య, వైద్యం అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు. కూటమి నాయకులు పనిగట్టుకుని నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీల వద్దకు వెళ్లి విషప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రారంభమైన 5 మెడికల్ కాలేజీల వద్దకు వెళ్లే దమ్ము కూటమి నాయకులకు లేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కాలేజీను ప్రైవేటు పరం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ నెల 19వ తేదీన నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ వద్ద శాంతియుత నిరసన కార్యక్రమానికి అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, యువజన విభాగం, విద్యార్థి విభాగం పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దంతులూరి దిలీప్ కుమార్, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ యూత్ ప్రెసిడెంట్ పుల్లేటి వెంకటేష్, అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షుడు వేగి త్రినాథ్, కోరుకొండ రాఘవ, కెఎం నాయుడు, బాదపు హరికృష్ణ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆక్రమణలకు అన్యాయాన్ని ఖండిస్తూ ఈ మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసి కూటమి నాయకులకు సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పాలని చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఖండిస్తూ పేద ప్రజల కోసం, ముఖ్యంగా పేద విద్యార్థులు ఈ మెడికల్ కాలేజీలో అడ్మిషన్ పొందడం సులువు అవుతుంది. ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనేటువంటి మంచి సంకల్పంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దాదాపు సోదరుడు అదీప్ రాజు గారు చెప్పినట్టు 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించి అందులో ఒక 5 వీటికి అడ్మిషన్లు కూడా జరిగాయి, మరో 6 వీటికి అప్రూవల్స్ వచ్చాయి. ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఒక 5-6 కాలేజీలు చూపిస్తూ ఏ కాలేజీలు ఏం అవ్వలేదని చెప్పేసి ఈ మంత్రులు వీళ్ళందరూ కూడా అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలు మభ్యపెడుతున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. పేద ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోరాడుతుంది. కాబట్టి రేపు 19వ తారీఖున నర్సీపట్నంలో ఈ మెడికల్ కాలేజ్ ఆవరణలో జరిగే కార్యక్రమానికి, నిరసన కార్యక్రమానికి మన నర్సీపట్నం సమన్వయకర్త అయినటువంటి గణేష్ గారి ఆధ్వర్యంలో యువజన మరియు స్టూడెంట్ మరియు IT wing, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని పేద ప్రజల తరఫున అండగా ఉండి ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
ఏదైతే దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, విద్యా వైద్య విధానంలో ఒక నూతన సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ ఆరోగ్యశ్రీ లాంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడికి కూడా వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కొన్ని లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ ఆ తదనంతరం
అనకాపల్లి యువజన విభాగం అధ్యక్షుడు అండి, వేగి తినేదండి నా పేరు. రాష్ట్రంలో ఎంత అన్యాయమైన పరిపాలన జరుగుతుందంటే కూటమి పరిపాలన. వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఈ సంవత్సరంన్నర నుంచి పిల్లలకు పనిచేసే మెడికల్ కాలేజ్ 17 మెడికల్ కాలేజీలు వారిని ప్రైవేటీకరణ చేస్తారంటున్నారు. అదే కాకుండా వీళ్ళు ఏం చేశారంటే కూటమి అంటే అందరూ డబ్బుండేవాళ్ళు. వీళ్ళు చేసే పని ఏంటంటే కొండలు తవ్వడం, ఇసుక మాఫియా, ఈ మాఫియా పనికి వస్తుంది. కానీ వీళ్ళు ప్రజలకు పనిచేసేది ఏమీ లేదు. వీళ్ళు సూపర్ సిక్స్ పథకాలు అంటున్నారు. ఏ పథకం ఇచ్చినా కూడా 30% 40% ఇచ్చి పథకాలన్నీ కంప్లీట్ అంటున్నారు. వీళ్ళు చేసిన పని ఏంటంటే దోసుకోవడం, దాచుకోవడం. చంద్రబాబు నాయుడుకి ఎంత అనుభవం, చంద్రబాబు నాయుడు కూడా పిల్లలకు భవిష్యత్తు పనికొచ్చేది. వీళ్ళు ముందుకు తీసుకెళ్తాను హైటెక్ సిటీ ఇవన్నీ చెప్తారు. హైటెక్ తర్వాత మొత్తం అన్నీ చెప్పిన వ్యక్తి ఈరోజు ఏపీకి రాబోతుకి ఎంత అన్యాయంగా బిహేవ్ చేస్తున్నాడంటే ఇతని గురించి ఏమనుకోవాలి? మీకు ఒకటి జనాలే మీకు బుద్ధి చెప్పిన రోజు వస్తుంది, కంపల్సరీ మీరు రాసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం 19 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, అనకాపల్లి సమన్వయకర్త మలసాల భరత్ గారు, పెందుర్తి సమన్వయకర్త అన్నంరెడ్డి అదీప్రాజు గారు ఆదేశాల మేరకు ఈరోజు 19వ తారీఖున శుక్రవారం నాడు ఉదయం 10 గంటలకు అనకాపల్లి జిల్లా నుంచి విద్యార్థి విభాగం, యువజన విభాగం మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణను పూర్తిగా మేము ఖండిస్తూ శాంతియుతంగా నిరసన చేపడుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పేదవాడు విద్యా వైద్యం ఉచితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ పేద ప్రజల కోసం ఆలోచించారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం విజన్ ఉన్న నాయకుడని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు